అందరికీ నమస్కారం అండి. రేపు skandha panchami తర్వాత రోజు kumara shasti సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో విశిష్టకరమైన, ఎంతో ప్రీతికరమైన ఈ షష్ఠీ తిథి రోజు ఏం చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మన తెలుగునాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం. పిల్లలు పుట్టకపోయినా, జాతక పరంగా ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ముందుగా ఈ స్వామిని పూజిస్తే ఫలితం వెంటనే కనిపిస్తుందని చాలా గట్టి నమ్మకం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి జన్మించింది ఈ కుమార షష్ఠి రోజే. అందుకే షష్ఠి తిథి అంటే కుమారస్వామికి ఎంతో ప్రీతికరం. శివుడు ఓసారి తీవ్రమైన ధ్యానంలో ఉన్నప్పుడు ఆ సమయంలో మన్మధుడు ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించాడు. అంతే, మన్మధుడి మీద శివునికి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. అదే సమయంలో ఆయన నుంచి గొప్ప తేజస్సు కూడా బయటకు వచ్చింది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాన్ని గంగా నదిలో రెల్లు పొదల మధ్య విడిచిపెట్టాడు. ఆ తేజస్సే కుమారస్వామిగా అవతరించింది. కుమారస్వామి అవతరించింది ఆషాఢ మాసంలోని షష్ఠి తిథి నాడే అని కొందరి నమ్మకం. అందుకే ఆ రోజుని కుమార షష్ఠి పేరుతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కుమారస్వామి 6 ముఖాలతో అవతరించాడు కాబట్టి ఆయనను షణ్ముఖుడు అని పిలుస్తారు. ఇక ఆషాఢ మాసంలో తను పుట్టినరోజైన కుమార షష్ఠి అంటే మరీ ఇష్టం. కుమార షష్ఠిని 2 రోజుల పాటు ఘనంగా చేసుకుంటారు. ముందు రోజున స్కంద పంచమిగా పిలుస్తారు. ఈ రోజున, ఈ పంచమి రోజున ఉపవాసం ఉండి కుమార షష్ఠి రోజున స్వామిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుందని నమ్ముతారు. ఈ 2 రోజులలో వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతాన సమస్య ఉన్నా, జాతక సమస్య ఉన్నా ఖచ్చితంగా పరిష్కారం కలిగి తీరుతుంది. ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించిన, సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకున్నా కూడా ఆయన అనుగ్రహం త్వరగా లభిస్తుంది. వీలైతే మనకి దగ్గరలో ఉన్న నాగురాళ్ళు లేదా పుట్ట దగ్గర చిమ్మిలి ప్రసాదాన్ని ఉంచి పాలు పోసినా చాలా శుభదాయకంగా చెప్తారు. skandha panchami, కుమార షష్ఠి రోజులలో ఇలా స్వామిని కనుక ఆరాధిస్తే జాతక పరంగా ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. సంతానం కలగాలన్నా, సంపదలు రావాలన్నా ఈ రోజు స్వామిని పూజించాలని, రాబోయే పరీక్షలలో మంచి మార్కులు రావాలన్నా ఈ skandha panchami షష్ఠి తిథులలో స్వామిని తలుచుకొని సుబ్రహ్మణ్య స్వామివారి నామావళిని స్మరించుకున్నా చాలా మంచి జరుగుతుంది. పిల్లలకి అపారమైన జ్ఞానం కలుగుతుందని చెప్తున్నారు. కనుక వీలైన వారు ఈ 2 రోజులలో ఆ స్వామి వారిని దర్శించుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.